Hello everybody, welcome to Madhavi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజులైంది కదండి వీడియో పెట్టి. ఏం లేదండి, కొంచెం గ్యాప్ వచ్చిందంతే. ఇక్కడ నుంచి రెగ్యులర్గా అప్డేట్స్ వస్తూ ఉంటాయి. అండ్ మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, డిసెంబర్ ఫ్లవర్స్ వీడియో మొత్తం అంతా ఒక వీడియో చేసి పెడతానని. సో ఈరోజు వీడియో అదేనండి. ఈ ఫ్లవర్స్ మీలో ఎంతమందికి తెలుసు? చాలామందికి తెలుసు అండ్ చాలామందికి తెలియదు. మనకి తెలియదు, I mean మన జనరేషన్కి తెలియదు. మన మమ్మీస్, నానమ్మలు వాళ్ళందరికీ ఖచ్చితంగా తెలుసుంటాయండి. సో మీ మమ్మీస్కి కానీ నానమ్మలకి కానీ చూపించి వీటి గురించి తెలుసుకోండి. వీటికి డిసెంబర్ ఫ్లవర్స్ అంటారండి. వీటికి ఈ నేమ్ ఎందుకు వచ్చిందంటే డిసెంబర్లోనే పూస్తాయి అన్నమాట. డిసెంబర్లో స్టార్ట్ అవుతాయి, డిసెంబర్, జనవరి, ఫెబ్ వరకు పూస్తాయి అన్నమాట. ఓకేనా? చాలా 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 బాగా పూస్తాయండి. మేమైతే ఒక్క రొబ్బ వేసాము, దాని నుంచి ఒకటి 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 పెరిగి ఇంత పెద్దదైపోయినాయి. నెక్స్ట్ ఇవి ఇప్పుడు చూపిస్తున్నాను చూసారా, ఇవి ఎల్లో కలర్ ఫ్లవర్స్. ఇవి డిసెంబరాలు కాదండి, గొబ్బి పూలు అంటారు కదా. అండ్ మెయిన్ ఈ మంత్లో, డిసెంబర్ జనవరి మంత్లో విష్ణుమూర్తికి ఈ ఫ్లవర్స్ అంటే చాలా ఇష్టం అంటండి. సో ఈ ఫ్లవర్స్తో విష్ణుమూర్తికి డెకరేట్ చేసిన, పూజ చేసినా చాలా హ్యాపీ ఫీల్ అవుతారంట. సో మీ ఇంటి దగ్గరలో ఎక్కడన్నా ఈ ఫ్లవర్స్ ఉంటే కనుక చూసుకోండి మరి, ఓకేనా? ఇవి చాలా తక్కువ పూస్తున్నాయి మాకు, అంటే ఒక 20-30 పూస్తున్నాయి అంతే. కానీ డిసెంబర్ ఫ్లవర్స్ మాత్రం చాలా ఎక్కువ పూస్తున్నాయండి. మాకు డైలీ ఒక 1 అవర్ వీటితోనే స్పెండ్ చేస్తున్నాం అనమాట. ఎర్లీ మార్నింగ్ వెళ్తున్నాము. ఎర్లీ మార్నింగ్ అంటే కొంచెం మంచు తగ్గాక వెళ్తున్నాం అనమాట. మళ్ళీ ఈ రోజుల్లో దగ్గు రొంప ఏం రాకూడదు కదండి. సో మార్నింగ్ 7 ఆ టైంకి వెళ్తున్నాం. 7 to 8 వీటితోనే స్పెండ్ చేస్తున్నాం అనమాట. బోల్డ్ అని పూస్తున్నాయి కదా. డైలీ మనమే ఏం పెట్టేసుకుంటాం చెప్పండి. సో ఇవి ఇష్టమైన వాళ్ళకి నేను డైలీ డిస్ట్రిబ్యూట్ అనేది చేస్తున్నాం అనమాట. ఇంకా వీటిలో ఈ కలరే కాదండి, చాలా కలర్స్ ఉంటాయంట. White, orange, violet, purple, red. Red చాలా రేర్ అండి. నేను కూడా యూట్యూబ్లోనే చూశాను, ఎవరో పెట్టారనమాట రెడ్ కలర్ డిసెంబర్ ఫ్లవర్స్ చూసారా అని. సో అది చాలా రేర్ అనమాట. మీ దగ్గరలో ఎవరికైనా ఉందా? ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి. చూసారు కదా ఎంతమంది పువ్వులు కోస్తున్నామో. ఫస్ట్ కోసిందేమో మా వదిన గారు, ఇదేమో మా బుజ్జి మేనకోడలు భవ్య కోస్తుంది అనమాట. ఇప్పుడు పిక్ కనిపిస్తుంది కదండి, అది డిసెంబర్ 1న ఒక్క పువ్వు వచ్చిందనమాట, అందుకని తీసాను. ఇంకా నెక్స్ట్ 1 వీక్కి ఇన్ని పూసేస్తున్నాయి. డిసెంబర్ స్టార్టింగ్ నుంచి ఒక 3-4 డేస్కి ఇన్ని స్టార్ట్ అయిపోయినాయి అనమాట. ఇంకా ఎన్ని తీస్తానంటే ఫొటోస్ వాల్పేపర్స్లో పెట్టుకుంటానికి.
ఇదేమో గోరింటాకు పెట్టుకున్నప్పుడు డెకరేషన్కి అనమాట. అలాగా ఈ ఫ్లవర్స్ చూస్ చేసి పెట్టుకున్నాం. అది మా మేనకోడల హ్యాండ్, ఇదేమో నా హ్యాండ్ అనమాట. వాట్సాప్ డీపీస్ అయ్యి పెట్టుకోవడానికి డెకరేషన్ చూసారా, ఈ ఫ్లవర్స్ వెనకాల లీవ్స్ తోటి ఇంత ఇంత బాక్సులతో 3-4 బాక్సెస్ అవుతున్నాయండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంత ఇంత దండలు అవుతున్నాయి అన్నమాట డైలీ. అవన్నీ అక్కడ ఒక 1 అవర్ స్పెండ్ చేసి కోసుకుని ఇంటికి వచ్చి ఇలా రెండేసి రెండేసి నేను పెట్టేసిస్తే మా అత్తయ్య గారు మాల కడుతున్నారనమాట. చూసారు కదండి ఎంత పెద్ద మాలో. ఆ ఎల్లో కలర్ గొబ్బి పూలు చూపించాను కదా, వాటి కాంబినేషన్తో అక్కడక్కడ కలిపి కడతామన్నమాట. దండ ప్రిపేర్ అయిపోయింది కదండి. ఇలా కడతారు మాల. దానికి కింద చిన్న బాల్లా వేలాడితే బాగుంటుందని ఆ బాల్ కోసం మళ్ళీ కడుతున్నారు. సో ఇలా తయారు చేసి ఒకరు మా ఇంట్లో విష్ణుమూర్తిది కళ్యాణం ఫోటో ఉంటుందన్నమాట, వెంకటేశ్వర స్వామి పద్మావతి కళ్యాణం ఫోటో, దానికి వేస్తాము. ఇంకా మేము సైట్కి వెళ్ళే దారిలోని కృష్ణయ్య ఫోటో కాదండి విగ్రహం ఉంటుంది, దానికి వేస్తాము. ఇలా ఇష్టమని చెప్పిన వాళ్ళందరికీ డైలీ ఫ్లవర్స్ ఇస్తూ ఉంటాము అలా అన్నమాట. ఇంకా భీమవరం లొకాలిటీలో ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరికైనా ఈ ఫ్లవర్స్ ఇష్టమైనా లేకపోతే ఈ మొక్క కావాలన్నా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, ఖచ్చితంగా మొక్క ఇస్తాము, ఫ్లవర్స్ కూడా ఇస్తాము. సో ఇలా డైలీ ఎవరు డైలీ ఇచ్చేవాళ్ళు లేరనుకోండి, అంటే నాకు ఇవ్వడానికి కుదరకపోయినా టైం లేకపోయినా ఇంక ఇలా దండ కట్టేసి ఫోటోకి వేసేస్తున్నాం అనమాట. మీకు అది కూడా చూపిస్తాను. ఇంత పెద్ద దండ ఎంత నిండుగా ఉంటుందంటే ఫోటోకి వేస్తుంటే అసలు చాలా లావుగా భలే ఉంటుందండి. చూసారు కదా, ఫోటోకి వేస్తున్నాము, అత్తయ్య వేస్తున్నారనమాట. ఎలాగో విష్ణుమూర్తికి ఫ్లవర్స్ అంటే చాలా ఇష్టం కదండి. సో ఇలా దండ ప్రిపేర్ చేసి వేస్తున్నాం అనమాట. ఎలా ఉంది? నాకైతే చాలా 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 బాగా నచ్చిందండి. రియల్గా చూస్తే ఎంత బాగుందంటే అంత బాగుంది. ఆ బాల్ చూసారా కింద భలే ఉంది కదా బుజ్జిగా. చెప్పాను కదండి కృష్ణుడికి విగ్రహం ఉంది వేస్తున్నామని, ఆ విగ్రహం అన్నమాట. తొలి ఏకాదశి రోజు వేసాము. భలే అనిపించింది అనమాట, ఎంత బాగుందో. అండ్ చిన్నపిల్లలకి ఫ్లవర్స్తో జడ కూడా కుట్టచ్చు, అస్సలు ఎడవరండి, వెయిట్ ఉండదు కాబట్టి. ఈ మంత్ర గొబ్బిళ్ళు అవి పెట్టుకుంటారు కదా, అప్పుడు ఇలా ట్రై చేయండి. అండ్ వీటిలోని కలర్స్ ఉంటాయని చెప్పాను కదా, ఆ కలర్స్ నిన్న మాకు ఒకరు తెలిసిన వాళ్ళు పంపించారండి. వైట్, వైలెట్, బేబీ పింక్ అనమాట. ఇవి మా దగ్గర పూసినవి కాదు, మాకు ఎవరో పంపించారు.
చాలా బాగున్నాయి కదా. సరే, ఎలాగో వీడియోలో చేస్తున్నానని చెప్పాను కదా, అందుకని చూపిస్తున్నాను అనమాట. ఆ వైట్ కాంబినేషన్ వైలెట్ కాంబినేషన్తో మళ్ళీ దండ తయారు చేసి ఇలాగే దేవుడికి వేసామండి. చాలా బాగుంది కదా. మీకు ఎలా అనిపిస్తుందండి? అండ్ చెప్పాను కదా, ఎవరికైనా కావాలంటే ఫ్లవర్స్ కానీ మొక్క కానీ నాకు కామెంట్లో అడగండి, నేను మీకు రిప్లై ఇస్తాను ఖచ్చితంగా. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఫ్లవర్స్ ఎవరికి ఇష్టమో వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి. Thanks for watching. Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి.